పేదల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనాడు చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర ముగిసిన నేటికి 5 సంవత్సరాలు నిండిన సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్నార్టీ సెంటర్ వైసీపీ పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కటింగ్ చేశారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి ఎన్ఆర్టీ సెంటర్ మీదుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, సోమపల్లి సాంబయ్య విగ్రహాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నమస్కారాలు. చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు, మరి అలాగే ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మరి నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మరి ఈరోజు యొక్క ప్రత్యేకత మీ అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో ఏదైతే మన ప్రీతమ నేత, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జరుగుతున్న అన్యాయాలన్నింటినీ మరి ప్రతి ఒక్క విషయాన్ని బహిర్గతం చేసేందుకు, మరి ప్రజలు పడుతున్న కష్టాలను ప్రజల దృష్టిని ఏదైతే మరలిచ్చి ఎవరైతే అప్పుడున్న పరిపాలన చేస్తున్న తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులు, అప్పుడున్న వ్యవస్థ ఏదైతే ఉందో వారందరూ చేస్తున్న దుర్మార్గాలన్నింటినీ కూడా బట్టబయలు చేసేందుకు ఆయన ప్రజలు పడుతున్న కష్టాలను ఇక్కడ మీడియా ద్వారా కానివ్వండి, మరి అలాగే ప్రజలకు అందరికీ ఆయనే స్వయంగా వచ్చి తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను విన్నాను, నేను ఉన్నాను అనే ఆయన యొక్క సంకల్ప బలాన్ని ఒకటి కూడగట్టుకొని ఆ రోజున ఆయన ప్రజా సంకల్ప యాత్రగా మొదలుపెట్టి అది పూర్తయి ఈ రోజుకి 5 సంవత్సరాలు నిండింది. ప్రజా సంకల్ప యాత్ర అనేది పూర్తయ్యి 5 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు మన చిలకలూరిపేట నియోజకవర్గ కార్యాలయంలో, మరి అలాగే మన చిలకలూరిపేట పట్టణంలోని మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత, మహానేత అయిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి మరి అలానే నివాళులు అర్పించడం, మరి అలాగే కీర్తిశేషులు సోమపల్లి సాంబయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం, మరి ఈరోజు ఈ పట్టణంలో మరి అలాగే మనందరికీ కూడా ఎంతో సుప్రసిద్ధులైన పెద్దలు, మరి పట్టణానికే మరి మంచినీటి ఒక చెరువులని, మరి అలాగే ట్యాంకులను.